నమస్తే దోస్తులుగా, ఇయ్యాల ముచ్చట ఏంటంటే ఈ సంక్రాంతికి అయితే మంచిగా మేము ఏమేం చేసినామో ఒక్కసారి అయితే యూత్ రాని. ఇగో మా అమ్మ అయితే మంచిగా బగారన్నం వండింది. అట్లనే ఇగో మటన్ పోగులు తెచ్చిన మటన్ కూర కూడా వండింది. మంచిగా స్పెషల్గా అయితే మక్క గుడాలు వేసుకున్నాం. అట్లనే చికెన్ కూడా వండింది కొద్దంతా. ఇక మంచిగా ఈ మటన్లో ఆ మక్క గుడాలు గారప్పలు వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక ఈ వీడియో మాత్రం లాస్ట్ దాకా చూడండి, పెద్ద వీడియో చూసి ఎట్లుందో కామెంట్ కూడా పెట్టుర్రి. అందరికైతే హ్యాపీ సంక్రాంతి.
లేవరు అందరి కూరలు పువ్వులు అయినాయి, బగారన్నాలు ఉడుకుతున్నాయి, మటన్ ఉడుకుతుంది. నీది మటన్ లేదు ఏం లేదు, ఆడ లైన్ ఉంటుందట. జల్ది రేపు చికెన్ ఇంత మటన్ తెస్తే అండి ఆడ ఆడేస్తా.
ఈ అబ్బాయి ఎందుకు కొడుతున్నావు ఇప్పుడే? ఇంకా తెల్లారు కాలేదుగా.
తెల్లారింది. అందరు చూడిపో, పొయ్యిలు ఉడుకుతున్నాయి కల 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 కల.
ఇంకేమైనా పొట్టిదానా ముక్కలు కావాలా? తీయ ముక్కలు.
ఎన్ని ముక్కలు?
ఎవ సల్లా చలి పెడుతుందంటే మా అవ్వ అయితే పొద్దు పొద్దున లేపింది మటన్ పోయి రాపోరని. ఇక నేనైతే మటన్ కోస్తున్నాడు. ఎంతమంది ఉన్నారో పోయి చూడాలి, మొత్తం లైన్ ఉంటుంది. ఎంత ఎంత పడుతుంది పోగు? కిలో పడుతుందా? ఈ అవ్వ
ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
కిలో పడుతుందా? మంచిగా గట్టిగా ఉన్నది.
గట్టిగా గట్టిగా ఉన్నది.
జల్ది జల్ది పోయి మా వాళ్ళు మంట కత్తురు ఇంటికాడ, మళ్ళా వేరే దావత్ పోవాలి మళ్ళా. కొయ్యి కొయ్యి జల్ది కొయ్యు. అందరి మటన్లు బిటన్లు ఉడుకుతున్నాయి.
ఓకే.
కానీ కానీ జల్ది కానీ మటన్ తెచ్చినా చికెన్ తెచ్చినా ఇంకా ముగ్గులే కాలేవా సంక్రాంతి ముగ్గులు. హలో అనిలా మంచిగా తెస్తున్నా అనిల్.
బుల్ల కలర్ నేల కలర్ వేసింది.
ఇగో కిలో చికెన్ తెచ్చిన, కిలో మటన్ తెచ్చిన, జిమ్మలు తిన్నాయే.
నూనె బాగుంది.
ఇగోరా, నీకేది ఇష్టం? చికెన్ ఇష్టమా మటన్ ఇష్టమా? నన్ను ఇస్తావా? దెందు దెందు తింటావా? ఇంట్లో పెట్టుకున్నాడు.
ముగ్గెత్తాడు కలర్ నింపిందా
ముగ్గులు మంచిగా అన్న సంక్రాంతికి. అవేవిక పెండతో గొబ్బెమ్మలు పెట్టలేరు.
చేద్దాం.
గొబ్బెమ్మలు పెట్టాలి.
గొబ్బెమ్మలు ఏది అది ఇంకే నేరవాళ్ళు లేవు, ఏడా దొరుకుతాయి అన్ని కాయలు కాయలు లేవు.
నేను అలాగే వెళ్ళాం కదా, కాయలు కాయలు అవుతుంది
ఎవడన్నా అదంతా మళ్ళీ పోతుంది అది.
చాలా
పతంగకి
ఇంకా అయితే.
బింగి బిత్తది.
చిన్నప్పుడు ఎప్పుడో ఒక పది పదిహేను ఏళ్ళ కింద పెట్టినా ఇట్లా మళ్ళా పెడుతున్నా ఇక. ఈ పెండ ఆవు పెండ, అదే బర్రెది ఆవుది, దాంట్లో మంచి గడ్డిలు బిడ్డలు అన్నీ పెట్టాలి. ఈ బంతిపూలు కూడా వేసుకోవాలి. బంతిపూలు వేసుకొని నేరవాళ్ళు ఒక రెండు నోట్లు వేసుకోవాలి, ఒక రెండు దీని మీద వేసుకోవాలి. చిన్నప్పుడు అట్లనే చేస్తుండేది. నేరవాళ్ళు అన్నీ తెంపుకొచ్చి ఒక కొన్ని జేబులో నింపుకుంటుండేవి, కొన్ని ఇవి మీద పోతుండేవి. మా అమ్మ తుక్కు తుక్కు తిడుతుండే,
అగ్ని ముగ్గు ఎవరు వేసింది? దానికి గంట మంచిగా
ఎందుకు కోరుతున్నావు, ఆకలి అయితే కొంచెం అన్నం తిను, సలన్నం సగినప్పుడు అన్నం తిను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అందరి సౌసులు ఉడుకుతున్నాయి, వాసన వస్తుంది. అబ్బాయి ఇంకా వండుతలేదు, నాకేమో ఆకలి అవుతుంది, నాకేమో ఆకలి అవుతుంది. పూరీలు ఎప్పుడు చేస్తావు, బజ్జీలు ఎప్పుడు చేస్తావు? అడకత్తారు. ఊరికి ముందు లేపింది, పొద్దుగల పొద్దున మబ్బుల్ని లేపింది, ఇంకా వండతలేదు. ఏమన్నా అంటే అడకత్తదట. ఓ తీట పోడా, ఆ కుక్కలు కొరుకుతాయి రా నీ అవ్వ, కుక్కలు ఎందుకు గెలుపుతావు? అందరేమో కౌట్లు అలా అనుకొని తినే తింటారు, నువ్వేమో ఇంకా వండుతలేవు.
ఏ అనుకుంటామని
వండుకొని చావంటే ఇంకెప్పుడు వండుతావు? బజ్జీలు చేస్తాను, పూరీలు చేస్తాను, గుడాలు ఇంకా గుడాలేవి మరి.
కడుపులో పడేది లేదు, తినేది లేదు, పట్టి
గంగలైన దీన్ని దీనికేమున్నది,
మటన్ చికెనా బోటా నల్లనా
అయినట్టుంది, మంచిగా తిన్నట్టున్నారు. వండుకున్నారట, తిన్నారట. మా వాళ్ళు అయితే ఇంకా కూర లేదు, బువ్వ లేదు, ఏం లేదు. కొంచెం అయితే వాళ్ళు మంచిగా తింటారు, ఆ తెల్లాలో బిల్లలో తాగుతారు, పండుకుంటారు. ఇక
రావరా తల్లి, అన్ని నాతో చెప్తుంది. పిల్లమైతే ఒక్క పని చేస్తలేదు. నువ్వు వండు, నేనే కూర వండు.
ఏం చేసావు, ఇక అన్నం లేదు, కూర లేదు.
అవుతుంది.
టైం ఏమో పది అవుతుంది.
అన్నం అన్నం కూర
నేను పోతాను. ఏం బగారన్నావా? ఇప్పుడు మటన్ ఎప్పుడు వండుతావు, చికెన్ ఎప్పుడు వండుతావు? ఇవన్నీ పడతాయి బియ్యం పట్టే రాజవ్వ.
పడతాయి పడతాయి. నేను కొంత కొద్దిగా నీళ్ళు పోసుకున్నా, కొత్త బియ్యం ఇది అది
మక్క ఏనా తాళపేసిన మక్క కూడా బా మక్కలు మస్తు ఉడికినాయి ఇక.
వేయలే. అడగడగా
నీళ్ళు అంపలేమైంది,
అంపి తీసి కడిగి
ఇంకెప్పుడు అంపుతావు నీళ్ళు? మక్క కూడా అంటే మత్తు మంది కదా అట కామెంట్ పెట్టారు.
కోండి కోయ్ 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 సప్పట్లు కొట్టండి మీరు సప్పట్లు.
అంపుతా అయిపోతుంది కదా అవి, అట్లా ఎన్నిసార్లు తీస్తావే. అందరు చూసేటోళ్ళు కానీ పని చేసేటోళ్ళు అయితే ఓలేడు ఈడ. ఈ అక్క అక్కనే వాడు చేయను కాడు చేయను కాడే ఇది.
ఎవరు లేరు.
ఇంకా మటన్ కాలేదు, చికెన్ కాలేదు, ఇవన్నీ ఎప్పుడవుతాయి ఎప్పుడు తినడు ఇది. ఏమైనా బయటకు పోయి దావత్ చేసుకుని అయిపోతుంది. మా దోస్తులు అందరు ఫోన్ చేస్తుర్రు, ఎట్లా అంపాలనే
దాని మీద పెట్టు, దాని మీద పెట్టు.
అంత ఉల్టా పల్టా చేస్తుర్రు.
అలా పడితే ఇంతకు
పడతాయి ఇక, పట్టే మనం పడితే కింద పోసే మనం కింద పోతాయి. రాజావా పక్కా గుడాలు మటన్ పులుసు పోసుకొని తింటే
కింద ఓడగొట్టకు.
అన్నం కూడా మంచిగా.
అన్నం ఇత్తులు ఇత్తులు అవుతుందా?
ఇత్తులు ఇత్తులు అవుతుంది. మరి నేను ఫస్టే చెప్తే ఏమన్నావు?
అవి కొత్త బియ్యం కాలిపోయినాయి, ఉమ్మగిలుతుంది అన్నీ కొలిసే వచ్చిన
కొలిసి పోసినా గిలిసి పోసినా అన్నావు. నాతో తెలుసా నీకు?
తెలియదు.
నేను పుట్టిన నువ్వు పుట్టినావా? నువ్వు పుట్టిన నేను పుట్టినా? నరసాపురం అమ్మ తిన్నదాట ఒరుగుతుంది ఇక కొంచెం అయితే ఇక.
మరి వంట అయింది, మా పూరీలైనాయి, బజ్జీలైనాయి, తినుడు అయింది. నీది ఎప్పుడు తింటారు? ఇంక మా మనవడు ఎప్పుడు తింటాడే?
ఆడ వచ్చి చూస్తే లేదు, పూరీలు లేవు, బజ్జీలు ఆట లేదు.
అయ్య అవ్వ పదకొండున్నర అవుతుంది. అయ్య అవ్వ పదకొండున్నర అవుతుంది.
పప్పు కూడు మనమన్న మరి అంత ప్రేమ ఉంటుంది, దొలకపోయి పెడితే బుక్ తప్ప.
అయ్యో దేవుడా భగవంతుడా, మా మనవడు మేము చేస్తే నచ్చుతాడా? అలా అమ్మ చేసిన మంచిగా ఉన్నాయని పెద్ద పొగుడుతాడు, మాది మంచిగా లేవంటాడు.
నువ్వు పెడితే కదా అది తినేది.
నువ్వు మంచిగా చేస్తావాట, నువ్వు మంచిగా చేస్తావాట.
దేనికి అవి మక్క కూడా
దాన్ని దాన్ని కొడుతున్నారా? అరే కొట్టకురా, దాన్ని కొట్టకురా, కట్టబెట్టి కొట్టకురా, కొట్టకురా,
కట్టబట్టి కొట్టకు. ఇదేంద్ర మల్లేసు, ఇదేంద్ర మల్లేసు
కొట్టకురా, అరే కొట్టకురా.
అంటే సుమారు
ఓ రాయను.
ఈ కూర ఎట్లా కాలిపోన్నా తినేదే సచ్చేది.
ఎట్లయితుంది చికెన్? సూపర్ చూడు, మంచిగా ఉండు, మంచిగా ఉండు. ఇలా నీ చేతులతో తినాలి, నీ చేతి వంట నేను తినాలా.
ఎట్లయితుంది? ఇద్దరు వదిన మరదలు నడుతున్నారు, అది గంగలనే పోతుంది.
కేకా
కానీ మీ ఇద్దరు మొక్కలు ఛాయ గీయ పెట్టుడే చక్కగా రాదు. ఇలాంటి చికెన్లు వండుతారు, చికెన్లు
ఏ మస్తు వండుతాం, నీకేం తెలుసు? మా చేతి వంట ఒక్కసారి తిన్నావు అనుకో, అబ్బా ప్రాణి మళ్ళీ చెయ్యి అంటావు. సావైనతోని
వంటలు వచ్చేటోళ్ళని పెళ్ళే చేసుకోవద్దు.
అసలు నిజమే, ఏది కొంచెం ఎక్కైనా బాధనైనతోని.
వంట రాని వాళ్ళు ఏది పెడితే అది తింటారు.
మటను
వేసిన వేసిన పోయింది
ఓ మల్లయ్య, ఓ మల్లయ్య, ఓ తెల్లగల్లు పోతావా నువ్వు?
గంగ గిలాసులు గంగ
సెలాలు పోతుంది మీ అందరికీ, మీ అందరికోసమే ఇచ్చిన పోతా.
ఓ మల్లయ్య, తెల్లగల్లు పోతావా? ఆయ రాజావా, కొంచెం తెల్లగల్లు పోతావా అనే?
ఎలాగలే ఎందుకు నలగలే పోతాం.
ఏ ననగాలి ఎవరు తెల్లగల్లు పోయా కొంచెం అంత కమ్మగత్తది. అబ్బా బగ్గ రోజులు అవుతుంది తాగక, బగ్గ రోజులు అవుతుంది తాగక.
మీరు తాగలేవమ్మ కొద్దిగా.
ఈ బీరు ఇప్పుడు ఏడ తెచ్చింది పిల్ల, ఇప్పుడు పోయాలి అప్పుడు.
అయ్యానుగా నువ్వు అప్పుడే ఒక గ్లాస్ తాగినావు, మొత్తం తాగుతాయి, మేమేం తాగుర్రా? అరా
మళ్ళీ
దొంగ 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 కాదురా, మొత్తం నువ్వే తాగుతావు, మేమేం తాగుడు? అప్పుడు ఒక గ్లాస్ తాగినావా, మళ్ళీ ఒక గ్లాస్ తాగుతున్నావు.
ఆడికి ఇప్పుడే
ఏం చేస్తున్నావు? ఎక్కింది ఏందిరా కళ్ళు? ఆ దేవునికి పూజ చేస్తున్నాడు. తాగరాని ఇచ్చిన దేవునికి ఏం పూజ?
ముఖం కడుగుతున్నా.
ఎక్కి ఎక్కిందారా? ఎక్కిందారా? కళ్ళు ఎక్కిందా? ఎక్కిందా? చాలు నీ అవ్వ. ఎటు ఎటు
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి. నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఏగంతా నీ వల్లనేరా.
ఏ నా వల్లే ప్రాబ్లం అవుతుందారా, వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఇంకోసారి తాగుతావా? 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 ఊరానికి అద్దురా అంటే రెండు
వదినే
అరే అరే పడుతుంది రే రే కొట్టాకు రే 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 రెండు గ్లాసులు వేసిండాడు.
అదే ఇంకా కొంచెం అయితే.
రే అరే అరే అరే
నీకు కూడా మాయి. అబ్బో వండుకున్న మంచిది, మనం పని చేయకుండా మంచిది.
తాగును తాగును బాగా తాగురు. మేము తాగుతున్నాం తిడతారు, మీరు తాగుర్రు ఇవాళ.
ఇట్లా అంటారు కదా
ఆయన కానీ కళ్ళంతా తాగుతుర్రా. అయ్యో అయ్యో గంగల వేంద్ర
అందుకే మొగోళ్ళు చికెన్ తింటుంటే కళ్ళు తాగుతారు కావచ్చు కదా. సూపర్ ఉంది, మీకు మీరు కూడా ట్రై చేయరు. రాజా తాగుతావా?
మాకేమని
పొద్దున్న నుంచి అలసిపోయినావు వంటలు చేసి చేసి.
కంచు బోర్లు తోమినావు, అవి ఎవడు కడుగుతాడు?
అవి మా ఆయన లేడా
ఎక్కింది కళ్ళు ఎక్కినట్టుంది. మా ఆయన ఏం చేస్తాడు, కడుగుతాడా?
మరి? అడగకపోతే ఇట్లా
ఈ బలవటరా ఆయన మీ మమ్మీది. మంచిగా ఇగో కూరలు బువ్వలు అయితే అన్నీ అయినాయి. ఇగో ముందుగా అయితే మంచిగా ఇగో మక్క గుడాలేసి మంచిగా ఇగో మటన్ పులుసు పోసి గారప్పలు వేసుకొని తింటే
బాగా చాలు నాకు.
బందే.
సూపర్ ఉంటుంది. ఇగో రెండు గారప్పలు వేసుకో
అయ్యో నీకే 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 నీకే
మంచిగా. మక్క గుడాలు, ఈ మక్క గుడాలు అంటే మొత్తం మనకు తెలియదట. మక్క గుడాల వీడియో తీయాలి ఒకటిగా.
నీకే ఎత్తాడా?
మంచిగా గారప్పలు వేసుకొని
మక్క కూడా అంటే Telangana వాళ్ళకి వెళ్తుంది మంచిగా.
ఇంకా చేస్తున్నారా? చికెన్ కావాలా? చికెనా?
ముగ్గ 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 ముగ్గ
పెద్ద లెగ్ పీస్ తగ్గిదా? వచ్చింది.
అన్నయ్య దగ్గర ఉంది.
ఏ ఆ పూలు బొక్క రాదురా చికెన్లా, రాదు.
పోలు పక్క వేసుకురాలేవా మటన్లో? ఉడుకుంది నాని, కాలుతుంది.
గుడాలే అన్న అన్నావా?
గుడాలు వేసుకోరా, మంచిగా ఉంటాయి.
అన్నయ్య.
గుడాలు వేసుకోరా.
పూలు బొక్క ఒకటే వస్తుంది. కూర్చో కూర్చో.
సూపర్ అయినా సూపర్ అంటే సూపర్.
మరి రాజా వంట అంటే ఏమనుకుంటున్నారు?
మరి రాజా నువ్వు వండినావా నీ కదా?
సూపర్ అయినాయి కానీ మటన్ ఉడకలేదు ఇంకా, ఇంకొంచెం పొయ్యి మీద పెట్టాలి.
అందుకే మంచిగా ఉంది. కొంచెం
గట్టి ఉంది,
కొంచెం
పొయ్యి మీద పెడితే సెట్ అవుతుంది. ఎలా అయిపోయిందా?
ఓ అయిపోయింది. ఇంతుందా? మాకు సరిపోనం లేదు అది.
మీరే తాగుతుంది.
అయ్యన్ వాడే మొత్తం.